లేడీ సూపర్ స్టార్ Nayanthara దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకున్న హీరోయిన్లలో ఆమె ఒకరు. వైవిధ్యమైన పాత్రలతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసుకుంది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో సౌత్లో దూసుకుపోతుంది. తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో అనేక చిత్రాల్లో కనిపించింది. అనతి కాలంలోనే స్టార్ హీరోలతో జోడీగా నటించి స్టార్డమ్ సంపాదించుకుంది. షారుఖ్, అట్లీ కాంబోలో వచ్చిన జవాన్ సినిమాతో అటు బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నయన్ పేరు పాన్ ఇండియా లెవెల్లో మారుమోగింది. తన కెరియర్లో ఓ సినిమాలో నటించినందుకు ఇప్పటికీ చింతిస్తున్నానని, అందులో తన పాత్రను పరమ చెత్తగా డిజైన్ చేశారని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది Nayanthara. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన గజనీ చిత్రంలో కథానాయికగా అసిన్ Nayanthara సెకండ్ హీరోయిన్గా కనిపించింది. ఇందులో చిత్ర అనే మెడికల్ స్టూడెంట్గా నయన్ అద్భుతమైన నటనతో ఆకట్టుకుంది. అయితే గజనీ చిత్రంలో నటించినందుకు తాను బాధపడుతున్నానని, ఈ సినిమాను ఎంపిక చేసుకోవడం చెత్త నిర్ణయమని తెలిపింది. తనకు చెప్పినట్లుగా అందులో తన పాత్రను చిత్రీకరించలేదని, తనను చెత్తగా ఫొటోస్ తీశారంటూ చెప్పుకొచ్చింది. అప్పట్లో తాను దానిని పట్టించుకోలేదని, కానీ తర్వాత దానిని ఒక పాఠంగా నేర్చుకున్నట్లు తెలిపింది. ప్రస్తుతం నయన్ చేసిన కామెంట్స్ మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నాయి. చివరిగా అన్నపూర్ణి చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నయన్. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మిశ్రమ ఫలితాలు అందుకుంది. ప్రస్తుతం చిరు సినిమాతో పాటు తమిళంలో మరిన్ని లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్ట్స్ చేస్తున్నట్లు సమాచారం.